Yashmi gowda Nagabhairavi సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత కృష్ణ ముకుంద మురారి సీరియల్తో మంచి ఫేమ్ తెచ్చుకున్నారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో one of the strong contestant గా ఎంతో ఫాలోయింగ్ తెచ్చుకున్నారు యష్మి. అయితే బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక అందరూ ఏదో ఒక ప్రాజెక్ట్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. యష్మి మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. అయితే ఈ రోజు ఒక పేజ్ నుండి ఆమెని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ చేయడంతో ఆమె చాలా ఎమోషనల్ అయ్యారు. యష్మి అంటే ఇష్టం ఉండేది, కానీ ఈ రోజుల్లో ఆమె అంటే ఇరిటేట్ అవుతున్నారు. ఆమెకి సపోర్ట్ చేసిన ఫ్యాన్స్ని ఎలా గౌరవించాలో ఆమెకు తెలీదు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ ఏదో ఒక షో చేస్తున్నారు, కానీ ఈమెకి పని లేదు, అవసరం లేని కార్ స్టోరీస్ని పెడుతూ ఉంటుంది అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ని Yashmi gowda షేర్ చేశారు. ఎవరైతే నా గురించి, నా కెరియర్ గురించి వరి అవుతున్నారో వాళ్ళకి ఈ మెసేజ్. నేను సంపాదిస్తున్నాను, నేను జాబ్లెస్ కాదు, ఇంట్లో ఈజీగా కూర్చోవట్లేదు. నేను ఎప్పుడూ ఒక నటిగా అలాగే బిజినెస్ ఉమెన్ అవ్వాలి అనుకున్నాను. కొన్ని ప్రాజెక్ట్స్లో వర్క్ చేస్తున్నాను, అవి త్వరలో స్టార్ట్ అవ్వబోతున్నాయి. అలాగే బిజినెస్ కూడా రన్ చేస్తున్నాను. కొంచెం ఓపిక పట్టండి, అలాగే ఎప్పట్లాగే ప్రేమించండి. మీరు నన్ను ఫాలో అయ్యేవారైతే నాకు సివియర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న సంగతి మీకు తెలుస్తుంది. నేను మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాను. మీరు నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి ట్యాగ్స్తో నన్ను డిస్కరేజ్ మాత్రం చేయకండి. ఏవో కొన్ని షోస్ చేస్తే అది నాకు మీకు సంతోషాన్ని ఇస్తాయా? నాకైతే బిగ్ నో. ఈ కెరియర్ని నేను చాలా ఎఫర్ట్తో, ప్లానింగ్తో ఏర్పరచుకున్నాను. దాన్ని మీరు అర్థం చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అంటూ ఎమోషనల్ అయ్యారు Yashmi gowda.